మీ ప్రత్యర్థి పార్టీ నాయకులు లేకపోతే రామోజీరావు రాసినటువంటి వార్తలు ఇవి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం నమ్మకపోవచ్చు, కానీ నెల్లూరు ప్రజలు నమ్మితే ఏంటి పరిస్థితి?
నెల్లూరు నేను పుట్టిన గడ్డ. నెల్లూరు గురించి ప్రతి ఇంచి ఇంచి కూడా నాకు తెలుసు, చంద్రబాబు నాయుడు కాదు, రామోజీరావు కాదు. నాకు తెలిసినంతగా నెల్లూరు ప్రజల గురించి చంద్రబాబుకి రామోజీరావుకి తెలియదు. నెల్లూరు ప్రజల మనస్తత్వాలు, నెల్లూరు ప్రజల ఆకాంక్షల్ని అర్థం చేసుకున్నటువంటి వాడిని. ఇక్కడైనా కూడా బడుగు బలహీన వర్గాలకి, పేదలకు, అణగారినటువంటి వర్గాలకి సేవ చేసేదానికే నన్ను ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించారు. నెల్లూరు పట్టణాన్ని అభివృద్ధి చేసేదానికి, నెల్లూరు పార్లమెంటరీ డిస్ట్రిక్ట్ని అభివృద్ధి చేసేదానికి నన్ను పంపించారు. తప్పకుండా ఈ యొక్క పార్లమెంటు అభివృద్ధికి నేను కృషి చేస్తాను. నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు పార్లమెంటు జిల్లానే దేశంలోనే ఒక తలమానికంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా చేయాలన్నటువంటి సంకల్పంతో నేను ఇక్కడి నుంచి పోటీ చేయడం జరుగుతుంది.
అందరూ 2019 నాటి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ నుంచి జిల్లా క్లీన్ స్వీప్ అన్నది సాధ్యమవుతుంది ఈసారి?
151 స్థానాల గురించి మాట్లాడుతున్నారా?
కాదు, నెల్లూరు 10కి 10.
నెల్లూరు 10-10 ఒక్కటైతే మాత్రం నేను చెప్పగలను, నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 స్థానాలకి 7 స్థానాలు కైవసం చేసుకుంటాం. ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది, మౌత్ పబ్లిసిటీ. ఏదో నెల్లూరు సిటీ ఓడిపోయాం ఓడిపోయాం ఓడిపోయామని తెలుగుదేశం పార్టీ ఒకే రకంగా ప్రచారం చేస్తుంది. నెల్లూరు టౌన్లో నారాయణ ఓడిపోతున్నాడు, మా యొక్క అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గెలుస్తున్నాడు.
కాన్ఫిడెంట్గా ఉన్నారా? ఖచ్చితంగా ఓడిపోతారు నారాయణ.
100కి 100% గతంలో వచ్చినటువంటి 1500 మెజారిటీ కన్నా ఎక్కువ మెజారిటీతో మేము గెలవబోతున్నాం. నారాయణ 100 కోట్లు, 200 కోట్లు, 500 కోట్లు ఖర్చు పెట్టచ్చు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 500 కోట్లు ఖర్చు పెట్టచ్చు. కానీ గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే.